ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రేమ వందనాలండి. వాక్యం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 6వ వచనం వరకు చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 6వ వచనం వరకు చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలం ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చట నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకొందుమని మనవి చేయగా అతడు వెళ్ళుడని ప్రత్యుత్తరమిచ్చెను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది అరువు తెచ్చుకొనినని మొరపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలమును చూపించగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను. ప్రభు వారి సహాయం కోసం ప్రార్థన చేసుకుందామండి. ప్రియ ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన నాయన, మహిమ కలిగిన సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా, నీ పక్షాన్ని నిలబడి ఉండగా తండ్రి ప్రభా, నేనైతే పొట్టిదాన్ని, మట్టిదాన్ని, నాకైతే జ్ఞానం లేనట్టు దాన్ని ప్రభా, మీరే ముందుండి మాట్లాడమని మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూస్తే ఎలీషా ఒక ప్రవక్త, ఆయనకి శిష్యులు ఉన్నారు. వాళ్ళు ఒక ప్లేస్ లో ఉంటా ఉన్నారు. ఉంటా ఉన్నప్పుడు వాళ్ళకి స్థలము సరిపోలేదు. ఒక దినము ఎలీషా యొక్క శిష్యులు వచ్చి ఆయనను అడుగుతా ఉన్నారు. ఏమని అడుగుతా ఉన్నారంటే, మాకు స్థలము ఇరుకుగా ఉన్నది, ఇరుకుగా ఉన్నది అన్నప్పుడు మీ యొక్క సెలవైతే మేము వెళ్ళి మ్రానులు తీసుకొని వస్తామన్నారు. వస్తామంటే ఆయన వాళ్ళు ఏం చెప్పారు, వెళ్ళండి సరే అన్నారు ఎలీషా. అంటే వాళ్ళేమన్నారు, మీరు కూడా మాతో రావాలి అని చెప్పి శిష్యులు అడిగినప్పుడు శిష్యులతో పాటు ఎలీషా కూడా వెళ్ళినట్లు మనం చూస్తా ఉన్నాం. అది చిన్న విషయమే కదా, చిన్న పనే కదా మ్రానులు తీసుకురమ్మనడం. కానీ వాళ్ళు ఏం చేశారు, ఎలీషా కూడా వాళ్ళతో పాటు రమ్మని అడిగారు. మరి మన జీవితంలో కూడా కొన్ని అవసరాలు, అక్కరతలు అన్నీ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడగాలి, మాతో కూడా రండి అని. వాళ్ళు చిన్న మ్రానులు నరుక్కొని రావడం ఎంత చిన్న పని, ఏముంది వెళ్ళేసి నరుక్కుని రావచ్చు. కానీ వాళ్ళు అలా నరికి రాలేదు. ఎలీషాని మాతో కూడా రమ్మని పిలిచారు. అంటే మనం కూడా ప్రతి చిన్న పనిలో కూడా, ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా దేవునిని పిలవవలసిన వారంగా ఉన్నామని ఈ వాక్యం ద్వారా మనకి తేటగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, వాళ్ళు వెళ్ళారు, మ్రానులు నరుకుతా ఉన్నారు. నరుకుతా ఉన్నప్పుడు గొడ్డలు అనేది కింద పడిపోయింది. ఈ గొడ్డలే కదా కింద పడిపోయింది, ఏమైంది, చిన్నదే కదా అని మనం అనుకోవచ్చు. గొడ్డలు పోతే ఇంకో గొడ్డలు తెచ్చుకోవచ్చు కదా. కానీ గొడ్డలి ఆ కాలంలో ఇనుము అనేది చాలా రేర్గా దొరుకుతా ఉండేది అనమాట. కొంతమంది దగ్గర మాత్రమే, ధనవంతుల దగ్గర మాత్రమే ఆ ఇనుము అనేది అవైలబుల్, అంటే అవైలబుల్ గా ఉండేదన్నమాట. మనము మొదటి సమూయేలు గ్రంథము 13:22లో చూస్తే, మొదటి సమూయేలు గ్రంథము 13:22. మొదటి సమూయేలు గ్రంథము 13:22.
కాబట్టి యుద్ధ దినమందు సౌలు నొద్దను యోనాతాను నొద్దను
కాబట్టి యుద్ధ దినమందు సౌలు యొద్దను యోనాతాను వద్దను ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను
ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను కత్తియే గాని
కత్తియే గాని ఈటయే గాని లేకపోయెను.
ఈటయే గాని లేకపోయెను. సౌలునకును అతని కుమారుడైన యోనాతానునకును
సౌలునకును అతని కుమారుడైన యోనాతానుకును మాత్రము అవి ఉండెను.
మాత్రము అవి ఉండెను.
ఆ దినాల్లో ఇనుము అనేది చాలా తక్కువగా, అరుదుగా దొరికేది. కేవలం కొంతమంది దగ్గర మాత్రమే ఉండేది. కాబట్టి ఆ ఇనుము అనేది ఆ శిష్యుడికి చాలా విలువైనదిగా మనం చూస్తా ఉన్నాం. ఇంకా కింద పడిపోయింది. కింద పడిపోగానే ఏం చేశాడు? కేక వేశాడు, అడిగాడు వెళ్ళి ఎలీషా యొద్ద దగ్గరికి వెళ్ళి, పడిపోయింది దైవజనుడు, అది అరువు తెచ్చుకున్నది అని చెప్పేసి. అంటే అరువు తెచ్చుకున్నది ఖచ్చితంగా వెనక్కి ఇచ్చేయాలని ఆ శిష్యుడి యొక్క ఉద్దేశమై ఉంది. కాబట్టి ఆయన ఏం చేశాడు? వెళ్ళి, అయ్యా మాది ఊడిపోయి కింద పడిపోయింది అని చెప్తా ఉన్నాడు. వారితో కూడా పోయి వారి యోర్దాను వద్దకు వచ్చి మ్రాను నరుకుచా ఉన్నప్పుడు ఏమైపోయింది? దూలము ఊడి నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోయింది. ఇక్కడ మనం చూసినట్లయితే గొడ్డలి అలాగే దూలము మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఉంది. ఇనుము అంటే ఇనుము తుప్పు పట్టిపోయింది కదా, అదే మన జీవితం. మనము కూడా పాపము చేత అపరాధం చేత చచ్చిన స్థితిలో ఉన్నాము. మ్రాను దేనికి గుర్తుగా ఉందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి గుర్తుగా ఉంది. ఎప్పుడైతే గొడ్డలి ఆ మ్రానుతో ఉన్నప్పుడు మాత్రమే పిడి, గొడ్డలి పిడి ఉంటది కదండి, అది మనం సింగిల్ గా కట్ చేయలేము. ఎప్పుడైతే ఆ మ్రానులో ఉన్నప్పుడే మనం గొడ్డలిని సరిగా యూజ్ చేయగలుగుతాము. అలాగే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఆ మ్రానును మనం చూస్తా ఉన్నాం. ఆ పిడి మనకు గుర్తుగా ఉంది. బహుశా అది తుప్పు పట్టి ఉండొచ్చు, లేకపోతే అది లూజ్గా ఉండుండొచ్చు. అందువల్లే అది నీటిలో పడిపోయినట్టుగా చూస్తా ఉన్నాం. నీరు దేనికి గుర్తుగా ఉందంటే లోకానికి గుర్తుగా ఉంది. మనం లోకంలో పడిపోయిన స్థితిలో ఉన్నాం. ఎలాగా? మన పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా పాపం అనేది ఈ లోకంలో ప్రవేశించింది. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చిన జీతము మరణమైంది. మరి ఈ నీరు దేనికి గుర్తుగా ఉందంటే లోకానికి గుర్తుగా ఉంది. మనము మ్రానులో ఉన్నప్పుడు మనకు విలువ ఉంటది, మనము ఏదైనా పని చేయగలము. ఆ మ్రానులో లేకపోతే ఆ గొడ్డలి పిడికి ఏ విధముగా అయితే విలువ లేదో అలాగే మనకు కూడా విలువ లేదు. ఇక్కడ యేసుక్రీస్తు వారికి గుర్తుగా ఆ మ్రానుని మనం చూస్తా ఉన్నాం. గొడ్డలి ఏమైపోయింది? నీటిలో పడిపోయింది. మనం కూడా పడిపోతాం, పాపంలో పడిపోయాం, ఇంకా ఏమైనా ఆలోచనలో, చెడ్డ తలంపుల్లో, ఇంకా వీటిలో అన్నింటిలో మనం పడిపోయిన స్థితిలో ఉంటాం. అప్పుడు ఈ శిష్యుడైతే పడిపోగానే ఏం చేశాడు? ఆ ఎలీషా వద్దకు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నా ఏలిన వాడా, అది అరువు తెచ్చుకుందని మొరపెట్టాడు. ఏం చేశాడండి? మొరపెట్టాడు. మరి మనము కూడా పడిపోయిన స్థితిని జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ఏం చేయాలి? మొరపెట్టాలి. మొరపెట్టవలసిన వారంగా ఉన్నాము. మరి ఆ దైవజనుడు ఏం చేశాడంటే ఒక మ్రాను తీసుకొని నీళ్ళలో వేసేసాడు. ఒక కొమ్మ తీసుకొని నీళ్ళలో వేయగానే తేలిపోయింది. అసలు సామాన్యంగా అయితే ఇనుము తేలుతుందా నీళ్ళలో? తేలదు కదా. ఎందువల్ల? అది బరువు ఎక్కువగా ఉంటది. మరి సైన్స్ ప్రకారంగా కూడా మనం చూసినట్లయితే అది బరువు ఎక్కువగా ఉండడం వల్ల అది తేలదు, నీటి మీద తేలే అవకాశం ఎప్పటికీ ఉండదు, అది నీటి లోపలికే వెళ్ళిపోయింది. మరి ఆయన కొమ్మ తీసుకొని వేయగానే అది నీళ్ళలో నుంచి పైకి తేలినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఎలీషా ఒక మాట అడిగాడు. ఏమని అడిగాడు? అది ఎక్కడ పడింది, అది ఎక్కడ పడింది అని అడుగుతా ఉన్నాడు. అంటే కరెక్ట్ ప్లేస్ చూపించమని అడుగుతా ఉన్నాడు. మరి మనము కూడా ఏ స్థితిలో పడిపోయామో, ఏ స్థితిలో ఉన్నామో, ఎక్కడ పడిపోయామో, ప్రార్థనలో పడిపోయామా, ఇంకా పాపంలోనే జీవిస్తా ఉన్నామా, ఇంకా దేవునిని ఇంకా అంగీకరించక మన హృదయంలో చేర్చుకోకుండానే ఉన్నామా, ఆ స్థితి మనలో ఉందా అని మనము గ్రహించవలసిన వారంగా ఉన్నాం. అందుకే ఎలీషా అడిగాడు, అది ఎక్కడ పడింది అని. మరి మనం కూడా ఎక్కడ పడి ఉన్నాము అనేది మనల్ని మనం గ్రహించుకొని పరిశీలించుకొని చూసి దేవునికి చెప్పాలి, అయ్యా నేను ఈ స్థితిలో పడిపోయి ఉన్నానయ్యా, నేను ఈ స్థితిలో నుంచి లేవలేకపోతా ఉన్నాను, శ్రమల్లో ఉన్నాను, లేకపోతే నేను ఆత్మీయంగా దిగజారిన స్థితిలో ఉన్నాను, ప్రార్థించలేకపోతా ఉన్నాను, ఇంకా ఆత్మీయులతో సహవాసం కలిగి జీవించలేకపోతా ఉన్నాను, ఇతరులకి దేవుని వాక్యం బోధించలేకపోతా ఉన్నాను, ఇంకా హృదయంలో దేవుణ్ణి అంగీకరించలేకపోతా ఉన్నాను, ఇంకా లోకంలోనే జీవిస్తా ఉన్నాను అని మనం కనుక దేవునిని ఎక్కడ పడిపోయామో, ఏ స్థితిలో పడిపోయామో చెప్పగలిగితే దేవుడు ఆ స్థితిలో నుంచి మనం లేపగలిగిన వాడని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆయన ఏం చేశాడు? ఒక కొమ్మను తీసుకొని వేయగానే ఆ గొడ్డలి తేలి పైకి వచ్చింది. మరి మనము కూడా పడిపోయిన స్థితిని దేవుడు మనం లేవనెత్తా ఉన్నాడు. పాపము చేత అపరాధముల చేత సచ్చిన స్థితిలో ఉన్న మనల్ని పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు పాపం అనే మ్రానును తన వీపు మీద మోసుకొని వెళ్ళినట్లు దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో మనం చూస్తే, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము, మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. మరి ఆయనైతే ఒక కర్ర ముక్క వేయగానే ఏమైపోయింది? గొడ్డలి పైకి తేలింది. కానీ మనకైతే రక్షణ అనేది అంత ఈజీగా రాలేదండి. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి లోకంలోనికి శరీరధారిగా వచ్చి మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు తన మ్రాను మీద మోసుకుని వెళ్ళాడు. ఆయన స్వరూపాన్ని కోల్పోయాడు, సొగసును కోల్పోయాడు, గాయాలు పడ్డాడు, వ్యాధిని అనుభవించాడు, అతిక్రమములు ఆయన మీద మోపబడ్డాయి, దోషములన్నీ ఆయన భరించాడు. ఆయన తన్ను తానే అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. ఆయన దేవునితో సమానమని ఎంచుకొనలేదు, కానీ దాసుడుగా రిక్తుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు, తను తాను అర్పించుకున్నాడు. మరి ఎలీషా ఏ విధంగా అయితే ఒక కొమ్మను వేసినప్పుడు పైకి తేలిందో, మరి మనము కూడా పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తను తానే అర్పణగా బలిగా అర్పించుకున్నాడు. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇంకా ఆయనను ఇంకా రక్షకునిగా అంగీకరించలేకపోతే, పడిపోయిన స్థితి మనం గ్రహించకపోతే, మన జీవితంలో మరి యేసుక్రీస్తు వారు లేకపోతే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. మరి మన రక్షకునిగా అంగీకరించి ఇంకా మనం ఉన్నట్లయితే విశ్వాసములో ఇంకా మనము లోతైన అనుభవం కలిగి జీవించవలసిన వారంగా ఉన్నామని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని చెప్పి రాయబడింది. మరి ఎలీషా అది తీయగానే వాళ్ళు ఏం చేశారు? అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరి మనం కూడా దేవుడు మన స్థితిలో నుంచి, పాపపు స్థితిలో నుంచి తన ప్రాణం ఇచ్చి మనల్ని రక్షించి తన బిడ్డలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా మనల్ని చేసుకున్న తర్వాత దేవుడు మన కార్యాలను బలపరిచి మనల్ని చేయగలిగే స్థితిలో ఉన్నాడని దేవుని వాక్యము తెలియజేస్తోంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే పౌలు గారు ఈ విధంగా రాస్తా ఉన్నారు. ఏమని? నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. మరి మనము కూడా యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడు, మనం ప్రతి కార్యాన్ని కూడా బలం కలిగి చేయగలమని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఇంకా మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనంలో చూస్తే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనవద్దు. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మరి మనము పాత ఇంత ముందు స్థితిలో ఉన్నప్పుడైతే ఇప్పుడు ఏ విధంగా గొడ్డలి తుప్పు పట్టడం వల్లే కింద పడిపోయింది కదా, మనం కూడా పాపంలో ఉన్నప్పుడు తుప్పు పట్టి ఆ దేవుని స్థితికి, దేవుని సన్నిధానికి వెళ్ళలేని స్థితిలో ఉన్నాము. ఇప్పుడైతే దేవుని రక్షకుడిగా అంగీకరించిన వారంగా ఉన్నప్పుడు వెనుకున్న వాటిని మరిచిపోవాలి. అంటే మన పాపపు స్థితిని మరిచిపోవాలి. మర్చిపోయి వేటి కొరకు వేగిరపడాలి? ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. ముందుంది ఇంకేంటండి? ఏముంది? దేవుడు యేసు క్రీస్తు వారు మరొకసారి ఈ లోకంలోనికి రెండవ రాకడలో రాబోతా ఉన్నాడు. మరి ఆయన రాకడకు మనం ఎత్తబడే వారం లాగా నిరీక్షణ కలిగి జీవించాలి. దేవుని వాక్యం ఏం తెలియజేస్తా ఉంది? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. మరి యేసు క్రీస్తు వారు రెండవసారి ఈ లోకంలోనికి రాబోతా ఉన్నారు. ఖచ్చితంగా వస్తారు. మొదటిసారి వచ్చారు, వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి పరలోక రాజ్యంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మళ్ళీ రెండోసారి కూడా దేవుడు రాబోతా ఉన్నాడు. కాబట్టి మనము వెనుకున్న వాటిని మర్చి, అంటే ఒకవేళ నువ్వు ఇంకా వెనుకున్న వాటిని మర్చిపోకపోతే దేవుని సన్నిధానానికి వెళ్ళలేము. మరి బహుమానాలు పొందాలి అంటే వెనుకున్న వాటిని మరిచిపోవాలి, గురి యొద్దకే పరిగెత్తాలి. మరి మన యొక్క గురి ఏమైంది? మరి ఎలీషా యొక్క శిష్యుల యొక్క గురి ఏంటి అంటే, వాళ్ళు స్థలం ఒక ప్లేస్ సరిపోవట్లేదు, అందుకని వాళ్ళు ఇంకొక స్థలంలో మ్రానులు తీసుకుని వెళ్ళి కట్టుకోవాలనుకుంటున్నారు. మరి మన యొక్క గురి ఏంటి, మన యొక్క పరుగు ఏంటి అంటే మన పరలోక రాజ్యంలో స్థానము, ఆయన వాడబారని స్వాస్థ్యములో మనం ఉండాలనే ఆకాంక్ష మనకి ఉండాలి. అది చెప్పనా సఖ్యముగైన మహిమాయుక్తమైన ఆనందం ఉంటది అక్కడ. అది బంగారు పట్టణము, అలాంటి పట్టణంలో ఉండాలనే ఆశ, గురి మనకు కలిగి ఉండాలి. మనం అలా కలిగి ఉండాలి అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి. అలాగే ఇంకా మనము ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానములు పొందాలి. మరి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? తన కుమారులుగా కుమార్తెలుగా ఎందుకు ఉంచుకున్నాడు అంటే దేవుని నామ మహిమార్థమై మనల్ని పిలుచుకున్నాడు. అందుకే దేవుడు దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే మన యొక్క క్రియలు దేవునిని కనపరిచే విధముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఎలీషా యొక్క శిష్యులు ఏ విధముగా అయితే వాళ్ళు ఒక స్థలం కట్టాలని వాళ్ళ ఉద్దేశమైంది. మరి మన యొక్క ఉద్దేశం ఏంటి? మన ఉద్దేశం ఏంటి అంటే పరలోక రాజ్యము చేరడమే మన యొక్క ఉద్దేశము. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎవరైతే రక్షణ పొందారో వారు గురి యొద్దకే పరిగెత్తాలి. గురి కోసమే మనం ఉన్నత బహుమానాలు పొందేవారముగా ఉండాలి. దేవునిని హృదయంలో ఇంకా చేర్చుకోకపోతే ఆయన మన పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు మన పాపం అనే మ్రానును ఆయన మోసుకుని వెళ్ళాడని ఈ మధ్యాహ్న కాల సమయంలో గ్రహించి ఆయనకి మన హృదయాలు సమర్పించుకోవాల్సిన వారంగా ఉన్నాం. రక్షింపబడిన మనము నిరీక్షణ కలిగి గురి యొద్దకు పరిగెత్తవలసిన వారంగా ఉన్నామని దేవుని పేట మనవి చేస్తాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక.